રે બાબા જગજીવ રામગારુ ઓહ બાબા જગજીવ રામગારુ ઓહ બાબા જગજીવ રામગારુ ઓહ રે બાબા સંજયરા રાઘારુ જગજીવ રામગારુ રે વાડતલે દી రామ్ గారి నూట పురస్కరించుకుని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ క్యాంప్ కార్యాలయంలో ఆయన నివాళులు అర్పించడం జరిగింది అందరు నాయకులతో చాలా చక్కగా ఈ రోజు ఆయన నివాళులు అర్పించడం జరిగింది మరి పడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతిగా పెద్ద కులాలకి ఆయన స్ఫూర్తిగా మించి ఎంతో సేవలను అందించారు మరి జాతిపిత తర్వాత బాపుగా పేరుగాంచిన మహనీయ వ్యక్తి స్వాతంత్రోద్యమంలో పాల్గొని చాలా తీటుగా ఆ రోజు బ్రిటిష్ వారిని ఎదుర్కొన్న మహోన్నత వ్యక్తి అయితే ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఆయనకి నివాళులు అర్పించడం నిజంగా మనం అనుకుంటాం భావితరాలకి ఆయన యొక్క జీవితం మొత్తం కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ రోజు సెలవు దినంగా ప్రతి స్కూల్లో కూడా ప్రకటించడం జరిగింది అయితే చాలా మందికి ఈ రోజు ఎందుకు సెలవు ప్రకటించారో తెలియని పరిస్థితి కనపడుతుంది అయితే స్కూళ్ళన్నిటికీ ఉపాధ్యాయులందరికీ కూడా మరుసటి రోజు ఎందుకు సెలవు ఉందో ఆ ముందు రోజే వాళ్ళకి ఆ యొక్క మహనీయుల గురించి చెప్పి వారి గురించి ఏదైనా వ్యాసం అన్న రాసుకుని వచ్చిన తర్వాత ఇలాంటి సెలవులు ప్రకటిస్తే పిల్లల్లో ఒక అవగాహన కలుగుతుంది అన్నది నా ఉద్దేశం ఈ రోజు ఏ పిల్లల్ని అడిగినా ఎందుకు హీరో సెలవు దినం అని అడిగితే ఎవరితో జయంతి అంట అందుకని సెలవిచ్చారు అనే పరిస్థితి ఈ రోజు మనకుంది వారి త్యాగాలకి వారు చేసిన అశేష కృషికి భావితరాలు గుర్తు పెట్టుకోవాల్సింది సెలవు దినంగా కాదు వారి యొక్క గొప్పతనాన్ని మనసులో పెట్టుకొని పాటించే విధంగా వారి యొక్క జీవితాలను మలుచుకోవాలి ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని జీవితాలని చూసి కాబట్టి యావత్ విద్యా సంస్థలందరినీ కూడా నేను ఇది ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మహనీయుల జయంతులు కానివ్వండి వర్దంతులు కానివ్వండి మనం సెలబ్రేట్ చేసుకునే పరిస్థితుల్లో ఖచ్చితంగా వారి గురించి ముందు రోజే తెలియపరచాల్సిందిగా నేను అందరినీ కోరుకుంటూ మరొక మరొకసారి ఈ రోజు ఈ యొక్క మహనీయుడిని గుర్తు చేసుకుంటూ అందరం కూడా నివాళులర్పించినందుకు చాలా సంతోషం